హైదరాబాద్లోని ప్రభుత్వ ప్రైవేట్ రంగ రక్షణ ఉత్పత్తుల సంస్థల గురించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే హైదరాబాద్ అనేది రక్షణ సంస్థలకి కేంద్రంగా తయారవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే గతంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో కూడాను క్షిపణి రాజధానిగా పేరుగాంచిన హైదరాబాద్లో రక్షణ సామాగ్రి ఉత్పత్తి రాత్రింపగలు లేకుండా జరిగింది. బ్రహ్మోస్, ఆకాశ క్షిపణి కావాల్సిన ఉపవ్యవస్థలను సరఫరా కూడా ఇక్కడి నుంచి జరిగిందనమాట. అలాగే బాలాకోట్ దాడిలో కూడా మన క్షిపణులు ఎక్కువగా వాడారనమాట. అనేక రక్షణ ఉత్పత్తి తయారీ కేంద్రంగా హైదరాబాద్ కావడంతో క్షిపణి రాజధానిగా హైదరాబాద్ తయారైందనమాట. ఇక్కడ నుంచి ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు వివిధ రకాల ఆయుధాలు, క్షిపణులు, యుద్ధ వాహనాలు, ఎలక్ట్రానిక్ వ్యవస్థలు, డ్రోన్లు, రాడార్లు, ఇతర సాంకేతిక పరికరాలు ఉత్పత్తి చేస్తున్నాయి. 2019 ఫిబ్రవరిలో బాలాకోట్ దాడిలో భారత్ ఉపయోగించిన స్పైస్ 2000 క్షిపణి సైతం హైదరాబాద్లోని కళ్యాణి రఫేల్ అడ్వాన్స్డ్ సిస్టమ్ అందించింది. ఆపరేషన్ సింధూర్లోనూ స్పైస్ మిషన్ను మోహరించినప్పటికీ చివరికి భారత వాయుసేన స్కాల్ప్ హార్మర్ క్షిపణి ప్రయోగించినట్లు వార్తలు వచ్చాయన్నమాట. ఈ విధంగా చూసినా సరే మన హైదరాబాద్లో ప్రభుత్వ రంగ సంస్థలు ఏంటి ఉన్నాయి, ప్రైవేట్ రంగ సంస్థలు ఏంటి ఉన్నాయి అసలు చూద్దాం. ప్రభుత్వ రంగ సంస్థలు ఒకసారి చూస్తే గైడెడ్ క్షిపణులు, అండర్ వాటర్ ఆయుధాలు, గ్రౌండ్ సపోర్ట్ ఎక్విప్మెంట్లు భారత్ డైనమిక్స్ లిమిటెడ్ తయారు చేస్తుంది. ఇటీవల IGLA-1M క్షిపణులను కూడా పునరుద్ధరించేందుకు ఒప్పందం కూడా కుదుర్చుకుందన్నమాట భారత్ డైనమిక్స్ లిమిటెడ్ BDL. అలాగే సంగారెడ్డి జిల్లాలోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ BMP-2 Sarathi వంటి ఇన్ఫాంట్రీ యుద్ధ వాహనాలు, సాయుధ అంబులెన్స్లు, పినాకా రాకెట్ లాంచర్లు, యుద్ధ వాహనాలు కూడా తయారు చేస్తుంది సంగారెడ్డిలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ. అలాగే భారత్ డైనమిక్స్ ఫ్యాక్టరీ. అలాగే Electronic Corporation of India ECIL nuclear energy, space, defence రంగాల కోసం ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా అభివృద్ధి చేస్తుంది ECIL. యుద్ధ విమానాలు ఉపయోగించే సూపర్ అల్లాయిడ్, టైటానియం అల్లాయిడ్ తదితర లోహాల మిశ్రమాలను మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ అంటే మిధాని తయారు చేస్తుంది. యుద్ధ విమానాలు ఉపకరించే సూపర్ అల్లాయిస్, టైటానియం అల్లాయిస్ తదితర లోహాలని మిధాని తయారు చేస్తుందన్నమాట. అలాగే ఆధునిక యుద్ధ పరికరాల కోసం లోహాలు, ఇతర పదార్థాలను Defence Metallurgical Research Laboratory DMRL తయారు అందిస్తుంది అనమాట. ఆధునిక యుద్ధ పరికరాల కోసం లోహాలు, ఇతర పదార్థాలను డిఫెన్స్ మెటలార్జికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అందిస్తుంది. అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్లు, కమ్యూనికేషన్ రాడార్ సిస్టమ్లను Defence Electronic Research Laboratory DLRL రూపొందిస్తుంది అన్నమాట. ఈ విధంగా రక్షణ సంఘ ప్రభుత్వ రక్షణ రంగం ఉత్పత్తి చేస్తున్న సంస్థలు ఏంటంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్, సంగారెడ్డిలోని Ordnance Factory, Electronic Corporation of India అంటే ECIL, యుద్ధ విమానాలు కావాల్సిందే మిధాని మిశ్రమ ధాతుల నిగమ్ లిమిటెడ్, అలాగే Defence Metallurgical Research Laboratories, electronic warfare system అందించే అంటే డిఫెన్స్ ఎలక్ట్రికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఇలాంటివి ఉన్నాయన్నమాట గవర్నమెంట్ ప్రభుత్వంలో.
హైదరాబాద్లో. అలాగే ప్రైవేట్ రంగంలో కూడాను హైదరాబాద్లోని కొన్ని కంపెనీలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. వాటి గురించి చూద్దాం అనమాట. భారత నౌకాదళం కోసం ఆదాని ఏరోస్పేస్ పార్కు దృష్టి 10 స్టార్ లైనర్లను, యూవీలను తయారు చేస్తుంది. అంటే ఆదాని ఏరోస్పేస్ పార్కు 10 స్టార్ లైనర్లను, యూవీలను కూడా తయారు చేస్తుంది భారత నావికాదళం కోసం. తీరరక్షణ క్షిపణులు, నౌకాదళ క్షిపణులు, రుద్రం 2 హైపర్సోనిక్ విమానాలు కూడా ఇది అభివృద్ధి చేస్తుంది. అలాగే శంషాబాద్లోని VEN technology సంస్థ భారతదేశ మొట్టమొదటి స్వదేశీ యాంటీ ట్యాంక్ క్షిపణి కూడా ఆసిల్ బాల్ని కూడా అభివృద్ధి చేసింది. అలాగే ఆదిభట్లలో టాటా అడ్వాన్స్ సిస్టమ్ లిమిటెడ్ క్షిపణి సబ్ సిస్టమ్లను, రాడార్లు, యూఏవీలు, ఇతర రక్షణ పరికరాలను కూడా తయారు చేస్తుంది. బోయింగ్తో కలిసి AH-64 Apache helicopter కోసం ఫ్యూయల్ లాజులు కూడా అందిస్తుంది అనమాట ఆదిభట్ల టాటా అడ్వాన్స్ సిస్టమ్ లిమిటెడ్. అలాగే బరాక్ 8 MIRASAM క్షిపణి కిట్లను కళ్యాణి రఫేల్ అడ్వాన్స్ సిస్టమ్ తయారు చేస్తామన్నమాట. బరాక్ 8 క్షిపణులు అనమాట. అలాగే అస్ట్రా రఫాయల్ కామన్స్ సంస్థ డిజిటల్ కమ్యూనికేషన్ సిస్టమ్లు, ఎస్డిఆర్లు, ఇతర ఎలక్ట్రానిక్ వార్ఫేర్ పరికరాలను కూడా అభివృద్ధి చేస్తుంది. సైన్యం ఉపయోగించే పిస్టళ్ళు, సబ్మెషిన్ గన్స్, రైఫిల్స్, స్నైపర్ రైఫిల్స్లను ఐకామ్ అనే కంపెనీ తయారు చేస్తుంది. అలాగే ట్రైనింగ్ ఎక్విప్మెంట్, సిమ్యులేటర్లు, స్మార్ట్ ఫైరింగ్ రేంజ్లను జెన్ టెక్నాలజీస్ అభివృద్ధి చేసింది. ఇవి రక్షణ, పోలీసు బలగాలకు కూడా ఉపయోగపడుతున్నాయి. అలాగే స్ప్రైలెట్ మినీ యూఏ సిస్టమ్స్ను సైన్స్ సొల్యూషన్ ఏరో సిస్టమ్స్ అభివృద్ధి చేస్తుందన్నమాట. ఈ విధంగా ప్రైవేట్ రంగంలో కూడా హైదరాబాద్లోని రక్షణ రంగ నిపుణులు అనమాట. అవి ఏంటంటే ఆదాని ఏరోస్పేస్ పార్కు, అలాగే VENL technologies, అలాగే Tata advance system limited, Kalyani Rafael advance systems, Astra Rafael common సంస్థ, ఐకామ్ కంపెనీ, జెన్ టెక్నాలజీసు, సైయంట్ సొల్యూషన్ ఏరోస్పేస్ సిస్టము ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మరి ఇవన్నీ హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ సంస్థలు. అలాగే గవర్నమెంట్ సంస్థలు కూడా ఉన్నాయన్నమాట. వీటి ద్వారా రక్షణ రంగ ఉత్పత్తులు బాగానే హైదరాబాద్ ఉత్పత్తి చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.